మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో జన సైనికులను కలిసే కార్యక్రమంగా కొనసాగుతున్న చాయ్ విత్ జనసైనిక్ నాలుగవ రోజు 5వ డివిజన్లో చెక్పోస్ట్ సెంటర్ వద్ద ఉత్సాహంగా జరిగింది. జిల్లా పర్యవేక్షకులు గునుకుల కిషోర్ నేతృత్వంలో టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ వేములపాటి సూచనలతో కొనసాగుతున్న ఈ కార్యక్రమం జన సైనికుల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతోంది. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున్ యాదవ్, జమీర్, కారంపూడి కృష్ణారెడ్డి, శివకృష్ణ నక్కల, రవికుమార్, బెల్లపు సుధామాధవ్, కృష్ణవేణి తదితర నాయకులు, మహిళా జన సైనికులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.